బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు 1201 లైవ్ ఎపిసోడ్లో ప్రాణతత్వము, ప్రాణ ఊర్జ గురించి అనంత్ భాయ్ ద్వారా మనము టాపిక్ని తెలుగులో తెలుసుకుందాము. దీనికి సంబంధించినటువంటి టాపిక్ ఫస్ట్ పార్ట్ 1200 లైవ్ ఎపిసోడ్లో వినటం జరిగింది. ఇప్పుడు 1201 ప్రాణ బలంతో సంపన్న వ్యక్తి కూడా పూర్తిగా తన యొక్క సాధనలో, పనుల్లో, సమరంలో విజయాన్ని పొందగలుగుతూ ఉంటారు. ఎందుకని ప్రాణబలము, ఊర్జ వ్యక్తికి విజయాన్ని చేకూరుస్తుంది, మహత్వపూర్ణం. అందుకే ఊర్జ ఉండాలి. యోగ్యమైనటువంటి పని అప్పుడే చేయగలుగుతారు. మనోబలము, సంకల్ప బలము యొక్క దృఢత్వంతో ప్రాణతత్వం యొక్క ఆధారంతో ఇది తయారవుతూ ఉంటుంది. ఎవరైతే మరి అన్ని రకాల సఫలతలకు ఆధారము ఏంటి అంటే ఆధ్యాత్మిక క్షేత్రంలో కూడా శక్తిశాలి ఆత్మ ఏ సఫలతని పొందుతుంది ఊర్జ ఉంటేనే. అందుకని దీనికి చాలా మహిమ ఉన్నది. దీన్ని పొందటానికి కూడా చాలామంది సాధన కూడా చేస్తూ ఉంటారు. కొన్ని సంప్రదాయాల్లో కూడా దీన్ని చెప్తూ ఉంటారు. జన్మ జన్మాంతరాల నుండి దీనికోసమే సాధన చేసినట్లయితే ఫలస్వరూపంగా చాలా తేలిగ్గా లభిస్తుంది అని యోగులు కూడా చెప్తూ ఉంటారు. విశిష్టమైనటువంటి సాధనా ప్రక్రియలను అవలంబించినట్లయితే కూడా ఈ ప్రాణశక్తి అనేది లభిస్తుంది అని, మహాసముద్రం నుండి తన యొక్క జోలిని నింపుకోవటము, ప్రాణ సంపన్నంగా కావటము అంటే ఊర్జ, పరమాత్మని యొక్క శక్తి, పరమాత్మ యొక్క ఊర్జ మహాసముద్రం అంతది. ఈ మహాసముద్రం దాని నుండి మనము మన యొక్క ఆత్మ జోలిని నింపుకోవటం, ప్రాణశక్తిని నింపుకొని సంపన్నంగా కావటం, వివిధ ప్రయోజనాల కొరకు ప్రాణ ప్రక్రియ అనేక భేద ఉపభేదాలు కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఈ అన్నిటిలో కూడా శ్రేష్టమైనది, సమర్థవంతమైనటువంటి సాధన సొంతం చేసుకోవాలి. దీనితోటే తమ లోపల ఉన్నటువంటి శక్తి యొక్క భండార జాగృతం కూడా అవుతుంది. అనగా ప్రతి ఒక్క వ్యక్తి అనంతమైనటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళే. ఆ శక్తి జాగృతం చేసుకోవాలి. ఇప్పుడు కుండలిని రూపంలో ఈ మహాశక్తి ప్రతి ఒక్క మనిషి రూపంలో సుషుప్తావస్థలో ఉంటుంది అని మన గ్రంథాలు, యోగ సూత్రాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. పతాంజలి కూడా వర్ణించడం జరిగింది. ఈ యొక్క ప్రాణ సాధన లేకపోతే విశేషమైన లాభం అనేది రాదు. కుండలిని జాగరణ కొరకు ప్రాణశక్తిని ప్రచండంగా పొందటం అనేది సాధన అవసరము. శరీరంలో విద్యమానమైనటువంటి ప్రాణము కూడా ఈ యొక్క ప్రయోజనాలను పూర్తి చేయటం కోసమే లభిస్తుంది. నిఖిల బ్రహ్మాండంలో అంటే అఖిల బ్రహ్మాండంలో వ్యాపించి ఉన్న ఈ ప్రాణతత్వమును ఆకర్షణ చేసుకోవాలి, ఆకర్షింప చేసుకోవాలి. అప్పుడే తమ లోపలకు అది నిండుతుంది. దీన్ని విశ్వశక్తి అంటారు, పరమాత్మని యొక్క శక్తి అంటారు. దీన్ని మీ లోపల నింపుకోవటానికి సాధన, కుండలిని జాగరణ సాధనతోటి సూర్య భేదన స్తరము యొక్క ప్రాణ సాధన కూడా చాలా అవసరం ఉంటుంది. ప్రాణం యొక్క ప్రవాహంతో జీవాగ్ని ఉద్గిన్నం, ఉజ్వలం అవుతూ ఉంటుంది, ఉత్తేజితం అవుతూ ఉంటుంది, ప్రజ్వలితం అవుతూ ఉంటుంది. అనేక మంది సాధనల ద్వారా వారి యొక్క గ్రంథులను లెక్కలేనన్న స్థానాల్లో ఉన్నటువంటి శరీరంలో ప్రతి చోట హార్మోన్స్, గ్రంథులు, శక్తులు ఉన్నాయి. దీన్ని మరి ఆ స్థానం నుండి జాగృతం చేయాలి, యాక్టివేషన్ చేసుకోవాలి. అదే అగ్ని లాగా, యోగాగ్నిలాగా, ప్రాణ ఊర్జలాగా, జీవన శక్తిలాగా మనకు ఉపయోగపడుతూ ఉంది. దీన్నే కుండలిని శక్తి అని పేరు పెట్టడం జరుగుతుంది. మన దగ్గర జఠరాగ్ని కూడా ఉంటుంది కదా, యోగాగ్ని ఉంది. యోగంతో యోగాగ్ని తయారు చేసుకోగలుగుతాం. అగ్నిలో ఇలాంటి మరి ఏ విధమైన ఇంధనం వేసినట్లయితే దానిని అగ్ని తత్వంగా ప్రధానం అవుతూ ఉంటుంది. రసాయనిక పదార్థాలు ఎక్కువ వేయటంలో కూడా కుండలిని ప్రాణాగ్నిగా దానిలో సజాతీయ తత్వాల యొక్క ఇంధనం అని వేస్తూ ఉంటారు. సర్వ ప్రదంగా సూర్యభేదన ప్రాణాయామం ద్వారా ఇళ పింగళ మధ్య అంతరిక్షంగా అంటే మధ్యన మరి ఉన్నటువంటి శక్తిని లాగాలి. అనగా ప్రాణతత్వాన్ని మూలాధారంలో ఉన్నటువంటి అస్తిత్వమైనటువంటి శక్తిని ఒక చింగారీలాగా అనగా ఒక నిప్పు కణికలాగా మరి ప్రస్తుతం ఆ అగ్ని వరకు దాన్ని తీసుకొని రావాలి. తర్వాత ఈ యొక్క జ్వాలామానంగా పూర్తిగా ఊర్ధ్వ స్థలం వైపుకి, ఊర్ధ్వస్థానం వైపుకి అది ఎక్కువగా వృద్ధి అవుతూ ఉంటుంది, అగ్నిమయంగా అవుతూ ఉంటుంది. దీని కొరకు శాంతి ఏకాంత స్థానంలో సుఖపూర్వకంగా కూర్చొని స్థిర చింతన చేస్తే అభ్యాసం చెయ్యాలి. ఆసన సహజము, మేరుదండ్ సీదా నేత్ర అదుకుల్ అనగా అర్ధమిళితమైనటువంటి నేత్రాలతోటి మోకాళ్ళపైన చేతులను పెట్టి అనగా ప్రాణముద్ర వేస్తూ ఈ అభ్యాసం చెయ్యాలి. ఈ అభ్యాసం ప్రాతం సమయంలో అంటే ఉషోదయంలో ప్రొద్దు ప్రొద్దున చేయటం కరెక్ట్ అని చెప్తూ ఉంటారు. ఈ యొక్క అభ్యాసం యొక్క ప్రారంభం చేస్తూ మనము ఎడమ ముక్కుని మూసి నెమ్మది నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ భావనాపూర్వకంగా వాయువుతోటి ప్రాణ ఊర్జాని లాగుతూ ఉండాలి. ఈ యొక్క ప్రాణ ఊర్జాను సుషుమ్న మార్గంతో వామ మార్గంలో గృణ విదితమైన ప్రవాహంతో మూలాధారం నుండి ఊర్ధ్వ స్థానంలోకి అనగా ఆ కుండలిని శక్తిని జాగృతం చేస్తూ సూర్య భేదన ప్రాణ సాధన ఫస్ట్ భాగంగా స్టార్ట్ చేయాలి. దీని తర్వాత ప్రాణమును మేరుదండం దక్షిణ భాగంలో ఉన్న ధన విద్యుత్ ప్రవాహము అనగా కుడివైపు మేరుదండాన్ని వాపస్ మళ్ళా తీసుకొని రావటము, తీసుకువెళ్ళేటువంటి సమయం అంతరిక్ష స్థితి ప్రాణ శీతలము అనేది పొందటము, రుణధార కూడా శీతలం అయిపోతూ ఉంటుంది. ఇలా కూడా పూరకం చేస్తూ పూర్తిగా చంద్రనాడి సూర్యనాడి అని సంభాళిస్తూ ప్రాణాయామం చేస్తూ ఉంటారు. ఇలా తోటి చంద్రనాడి అని అనబట్టము, దీని యొక్క ప్రయోజనము తిరిగి వచ్చే సమయంలో అగ్ని ఉద్దీపన ప్రాణ ప్రవాహం యొక్క సంఘర్షణ ప్రక్రియతోటి ఉష్ణము అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రాణంలో అది సమ్మిళితమవుతూ ఉంటుంది. తిరిగి వస్తూ పింగళ మార్గంలో అనగా రైట్ సైడ్ కుడివైపు విద్యుతమై క్షేత్రంలో ఉష్ణం అనగా ఏదైతే శక్తి ఉందో అది వృద్ధి అవుతూ ఉంటుంది. ఈ యొక్క రెండిటి కారణం వల్ల ప్రాణవాయువు ఊర్జ వృద్ధి అవుతూ ఉంటుంది. అందుకనే దీన్ని సూర్యుకి ఉపమ, సూర్యుడిని పోలుస్తూ చెప్తూ ఉంటారు. ఈ ప్రాణ సాధనలో సాధకుడు తన యొక్క భావనను అనురూపం చేస్తూ లాభాన్ని పొందుతూ ఉంటారు. శ్వాస ద్వారా లాగినటువంటి ప్రాణము మేరుదండ మార్గంలో మూలాధార చక్రం వరకు చేరుకొని మీ యొక్క సంకల్పం దృఢతాపూర్వకంగా చేయటం వల్ల ఈ యొక్క మాన్యత పరిపక్వం అనేది అవుతూ ఉంటుంది. నిశ్చిత రూపంలో అంతరిక్షం నుండి లాగబడుతూ ఉంటుంది. శ్వాస ద్వారా మేరుదండ మార్గం నుండి ప్రేరితమయ్యి ఇది పూర్ణ మూలాధారం వరకు చేరుకుంటుంది. ప్రస్తుతము కుండలిని శక్తి ప్రాణాగ్నిగా తన ప్రచండ శక్తి ద్వారా మేల్కొంటూ ఉంటుంది. ఈ ప్రవాహంలో ప్రాణమును సూర్యనాడి పింగళ ద్వారా తిరిగి తీసుకునేటప్పుడు సూక్ష్మ శక్తి ప్రకాశితమై ఆలోకితమై భావన పరిపక్వం అనేది చేస్తూ ఉంటుంది. రెండో వైపు దీని నుండి ఉల్టా క్రమంలో అభ్యాసం చేయటం జరుగుతూ ఉంది. అనగా దాహిని నాసిక నుండి ప్రాణంను లాగటం అనేది జరుగుతుంది. ఈ తిరిగి రావటం ఈ విషయం పింగళ తోటి ప్రాణ ప్రవేశం జరుగుతుంది. మరి ఇలా నుండి తిరిగి మూలాధారంగా ప్రాణ ప్రవాహము ప్రాణోదీపంగా భావన పూర్వ శక్తి ఉంటుంది. ఒకేసారి ఇలా నుండి వెళ్ళి పింగళ నుండి తిరిగి రావటం, ఇలాగా రెండుసార్లు మరి ఉచ్ఛ్వాస నిశ్వాసలను శ్వాస ద్వారా ఈ యొక్క ఎనర్జీని లాగటము, పింగళలోకి వెళ్ళటంతో మరి ఇలా తిరిగి వస్తూ ఉంటుంది, ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో. ఇదే సూర్య భేదన ప్రాణాయామము సంక్షిప్త విధి విధానము. అక్కడక్కడ యోగిక గ్రంథాల్లో కూడా సూర్య భేదన ప్రాణాయామం గురించి అనులోమ విలోమ ప్రాణాయామం అని అంటూ ఉంటారు. అంటే సూర్య భేదన అనే ప్రాణాయామమే సాధారణ భాషలో అనులోమ విలోమం అనే ప్రాణాయామం కింద చెప్తూ చేయిస్తూ ఉంటారు. లోమం అంటే సీదా వెళ్ళటం, విలోమం అంటే ఉల్టాగా వెళ్ళటం, అంటే శ్వాస పీల్చటం వదలటం. ఒకసారి సీదా చేస్తూ ఉల్టా ఇంకోసారి చేయటము, దీన్ని సీదా ఉల్టా చక్రము, లోమము విలోమము అని అంటూ ఉంటారు. లోమ విలోమము పూర్తి ప్రక్రియతోటి పూర్తి సూర్య భేదన ప్రాణాయామము అని చెప్పబడుతూ ఉంటుంది. ఈ ప్రాణ సాధన యొక్క అతిత్వ మహత్యం అనేది ఉన్నది. కుండలిని మహాశక్తి జాగృతము అవ్వటానికి ప్రాణ ఊర్జ ప్రచుర పరిమాణంలో తప్పకుండా వస్తూ ఉంటుంది. ఈ ప్రయోజనం ఈ విధంగా పూర్తి అవుతూ ఉంటుంది. ప్రాణ సాధన ద్వారా ప్రాణ ఊర్జ అభివృద్ధి అవుతూ సాధకుని యొక్క భౌతిక ఆధ్యాత్మిక సఫలతకు మార్గంగా ప్రశస్తం అవుతూ ఉంటుంది. ఈ విధంగా మనకు ప్రాణ ఊర్జ మరి అనేది ఉంటుంది. ఈ ఎటువంటి కర్మయోగము అనేది ఏ విధంగా సాధన అవుతుంది అనేది కూడా మనము తెలుసుకోవచ్చు. ఇదే కాకుండా ఎన్నో యోగ విధానాలు కూడా మనకు ఈ ప్రాణశక్తి గురించి చెప్తూ ఉంటూ ఉంటారు. యోగ సూత్రాల్లో, పతంజలి యోగ సూత్రాల్లోనూ చెప్తూ ఉంటారు. వీటి గురించి గురు సముఖంగా పూర్తిగా నేర్చుకుంటేనే దీని యొక్క లాభాన్ని మీరు పొందగలుగుతారు. ఎందుకంటే ఇది కుండలిని జాగృతి అనేది సరిగ్గా అయితే ప్రాప్తి ఉంటుంది. ఉల్టాగా కానీ జరిగితే మీ యొక్క ఎనర్జీ లెవెల్ పడిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు గురుమూర్తంగా నేర్చుకోండి. దీనికంటే అన్నిటికంటే ఉత్తమమైనది రాజయోగము. ఇది సూక్ష్మ శరీరములో ఉన్న శక్తుల్ని బయటికి తీసుకురావటం అంటారు. కానీ ఆధ్యాత్మిక జ్ఞాన మార్గంలో ఆత్మస్వరూపంగా ఉండి పరమాత్మ తండ్రిని జ్ఞాపకం చేస్తే బేహద్గా అనంత శక్తి మీ లోపల జాగృతం అవుతుంది. గీతలో కూడా చెప్పింది ఇదే. ఎక్కడా కుండలిని జాగృతం అని చెప్పలేదు. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించి పరమాత్మ తండ్రిని జ్ఞాపకం చేయమని చెప్పారు. ఇంకా బేహద్దు పరమ దివ్య జ్ఞానంలో బాపూజీ చాలా విషయాలు వీటి గురించి చెప్పడం కూడా జరిగింది. అనంతమైన శక్తి ఉన్నటువంటి వాళ్ళు బేహద్దాత్మలు. వారి లోపల బేహద్ కళల పరం లైట్ సోర్సు అనేది ఉన్నది. ఇక్కడ ఆత్మ సోర్సు పరమాత్మతో ఉంటే ఈ బ్రహ్మాండం యొక్క శివుడి యొక్క సోర్సు మహాశివుడితో ఉంటుంది. మహాశివుడి యొక్క సోర్సు పరం మహాశివుడితోటి ఉంటుంది. పరం మహాశివుడి యొక్క సోర్సు పరం పరం మహాశివుడితోటి ఉంటుంది. ఇలా పైకి ఊర్ధ్వ స్థానంలోకి వెళ్ళే కంది 100 సార్లు పరం అని పెడితే అది మల్టీవర్స్ యొక్క సోర్స్ అవుతుంది. అంతేకాకుండా దీనికి పైన ఇంకా ఊర్ధ్వ స్థానంలో మరి అనంత అనంత కళల సోర్సు బేహద్ ఆల్మైటీ అథారిటీ పరబ్రహ్మ పరమేశ్వరుడు ద్వారా వస్తూ ఉంటుంది. ఈ సోర్సుని మీ ఆత్మలో నింపుకోవాలి. పరమాత్మ పిల్లలం అందరం పరమాత్మలమే. కానీ మాయ పొరలు కప్పుకున్న కారణం వల్ల ఈ లేయర్స్ జన్మ జన్మాంతరాల కారణాలు, సూక్ష్మ కారణ శరీరంలో ఉన్న కారణం వల్ల ఇవన్నీ అణిచివేయబడ్డాయి. ఎప్పుడైతే ఆత్మ జాగృతి అవుతుందో, ఎన్లైట్మెంట్ అవుతుందో, బేహద్ పరమ జ్ఞానం ద్వారా ఆటోమేటిక్గా మీ కుండలిని జాగృతమవుతుంది. కుండలిని జాగృతము మూలాధారం నుండి ఆజ్ఞాచక్రం, సహస్ర చక్రము అంటారు. ఆత్మస్వరూపంలో ఉన్నటువంటి ఆత్మలకు ఆజ్ఞాచక్రం ఆటోమేటిక్గా పరమాత్మ శక్తితోటి ప్రాప్తిస్తూ ఉంటుంది, ఓపెన్ అవుతుంది. తర్వాత సహస్ర చక్రంతో బ్రహ్మాండం యొక్క సృష్టి ఆది మధ్య జ్ఞానము, బ్రహ్మ జ్ఞానమును కూడా మీరు పొందగలుగుతారు. అక్కడ వరకు మీ ఎనర్జీ లెవెల్స్ మీకు మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయి. మీరు మళ్ళీ అక్కడికి చేరగలరు. ఎలాంటి ఆత్మలు ఎక్కడెక్కడికి ఎలా ఎప్పుడు వెళతారో అన్న విషయం కూడా బాపూజీ చాలా వీడియోల్లో చెప్పారు. లేటెస్ట్ వీడియోలో కూడా వీళ్ళ రికార్డింగ్స్, సంకల్పాలు ఎక్కడి దాకా వెళతాయి అని కూడా చెప్పడం జరిగింది. మీరు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. మా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్టు చూసినట్లయితే ఆటోమేటిక్గా మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. వినగా వినగా సముద్రంలో జ్ఞానం మునిగితే ఎలా రత్నాలు లభిస్తాయో, జ్ఞాన సముద్రంలో మునిగితే జ్ఞాన రత్నాలు ప్రాప్తులు లభిస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.